ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో టీడీపీ సభ జరుగుతోంది. ప్రస్తుతం Chandrababu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఇస్తున్నా కరెంటు ఛార్జీలు పెంచకుండా మీకు నాణ్యమైన కరెంట్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అది తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత. మద్యం ధరలు ఏం తమ్ముళ్ళు, భూమ్ భూమ్ అన్నీ వచ్చేసాయి. పక్కన కర్ణాటక, తెలంగాణ ఉంది, అక్కడుండే బ్రాండ్ ఇక్కడ లేదు, ఉందా ఇక్కడ? అందుకే మీరంతా సాయంత్రం వెళ్ళిపోయి తెలంగాణలో తాగేసి పెట్రోల్ కూడా చౌకగా ఉంటుంది కాబట్టి మీ బండికి కూడా పెట్రోల్ వేసుకుని రెండు పనులు పూర్తి చేసుకుని ఇంటికి వస్తున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి ప్రభుత్వం కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి పెట్టాడు. అది కూడా నాసిరకం. కడాన ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, ఆంబోత మంత్రి, అరుస్తానే ఉంటాడు. డయాఫామ్ వాళ్ళు ఎక్కడుందో తెలియదా ఆ మంత్రికి, అది ఎక్కడుందంటాడు. రెండోది కాఫర్ డ్యాముల్లో మధ్యలో నీళ్లు వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క బండ్ ఏదైతే కట్టామో ఆ బండ్ కూడా కుంగిపోయే పరిస్థితికి వచ్చింది. అంటే ఒక వ్యక్తి అసమర్థుడైతే ఆ వ్యక్తి ప్రాజెక్ట్ కట్టలేడు, అసమర్థుడుగా మనం అనుకుంటాం. ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయి స్వార్థం కోసం డబ్బులకు కక్కుర్తబడి కాంట్రాక్టర్ని మార్చి ఇంజనీర్లు మార్చి మన మీద బురదల్లేదానికి ప్రయత్నం చేసి కడాన పోలవరం ప్రాజెక్ట్ని గోదావరిలో కలిపేశాడు. కడాన
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో టీడీపీ సభ జరుగుతోంది. Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు. జగన్ పాలనకి చరమగీతం పాడాలంటున్నారు ఆయన. అప్పులు, ఆత్మహత్యల్లో ఏపీ నెంబర్ 1 అని చెప్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ని గోదావరిలో కలిపేశారని గుర్తు చేశారు. కాల్వల్లో కూడా పూడికలు తీయటం లేదన్నారు ఆయన. కాంట్రాక్టర్సే ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టిన పరిస్థితి ఉందని చెప్తున్నారు. బిల్లులు రాక అటు కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకుంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన వెల్లడిస్తున్నారు. రైతు రాజు కావాలంటే ఖచ్చితంగా టీడీపీ జనసేన ప్రభుత్వం రావాలని చెప్తున్నారు మాజీ సీఎం.
ఆయనకి ఈయన ఫోటో, దానికి ఈయన పేరు, ఇది ఎక్కడ అన్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. కడాన మీ సర్వే పొలం రాళ్ల పైన కూడా వేశాడా?
ఎంత పిచ్చోడాయా, పొలాల్లో కూడా వేసాడు. కడాన మీ పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, వేసాడా? ఏ బొమ్మ? ఈయన మీ అమ్మ తరపున ఏమన్నా చుట్టవా? మీ నాన్న తరపున ఏమన్నా చుట్టవా? మీ దూరపు బంధువా? ఏంటి ఆ ఫోటో? మీకు రోషం రాదు, రోషం వస్తే భయపడతారు, కేసు పెడతాడని. అవునా కాదా? అదే మీకుంది ఓటు హక్కు, ఓటు ఆయుధం. మీ వారసత్వంగా మీ తాత ముత్తాత ఇచ్చిన ఆస్తి పైన ఈ రంగుల పిచ్చోడు ఫోటో ఏంటయ్యా? ఎక్కడికి పోతున్నా అని అడుగుతున్నా. కడాన తమ్ముళ్ళు ఇతను చూస్తే నాకు అనిపిస్తా ఉంది మరుగుదొడ్లు కూడా వదిలిపెట్టడు. అవునా? మనం 22 లక్షల మరుగుదొడ్లు కట్టాం మా ఆడబిడ్డల ఆత్మ గౌరవం కోసం. ఏమమ్మా అక్కడ ఈ పిచ్చోడు ఫోటో వేస్తాడు, అక్కడేస్తే పర్వాలా, మరుగుదొడ్డు బయట వేస్తే లోపల కూడా వేసే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తులు వచ్చి ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు ఎవరైనా చూశారు? ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, కానీ ఇలాంటి పరిస్థితులు ఎప్పుడన్నా వచ్చాయా అని అడుగుతున్నా. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, బాబు గ్యారంటీ.